అందరికీ శరణార్థులు. మరి అందరూ తిని తయారు ఉన్నట్టేనా మన జబర్దస్త్ వార్తలకు? ఇక మరి ఆలస్యం ఎందుకు, ముందు వార తలకాయ వార్తలు ఏమున్నాయో చూద్దాం. మరి పాపం అయోధ్యలో బాలరామయ్య గుడ్ల నిండా నీళ్లు తీసి ఎక్కి ఎక్కి ఏడుస్తున్నాడు. అయ్యో ఎంత కష్టం వచ్చే భగవంతుడికి. ఇక చూడు ఎందుకో.
మచ్చలేని మనసుతో స్వచ్ఛమైన గుణముతో పండు వెన్నెలలాంటి నిండు గుణము గల అయోధ్య రామయ్యా, అయోధ్య రామయ్యా, నీ కళ్ళల్లో నీ కళ్ళల్లో నీ కళ్ళల్లో కన్నీళ్ళే నిండినయా అయోధ్య రామయ్యా. అరే ఇదెక్కడి పాపము. నిన్న మొన్ననే మోడీ సారు బ్రహ్మాండంగా ఊరు ఊరుకు రాముల వారు అత్యంతలు పంపి బ్రహ్మాండంగా బాలరాముని ప్రతిష్టాపన విగ్రహ ప్రతిష్టాపన చేసి పండుగ జోరుదారిగా చేసే దేశం అంతా చేసే ఓ బయట దేశ పోళ్ళు కూడా లైన్ కట్టి చూస్తాను కానీ అనుకుంటారు కదా. కానీ ఏ ఉసకదానములా బాలరాముని మందిరము అత్తర బుత్తర కట్టిరట. ప్రధాన గర్భాలయంలో మొత్తం వాన వస్తే వల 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 అని కారుస్తుందట. ఎట్ట చేయాలి, ఏం చేయాలి, మేము పూజలు ఎట్ట చేయాలి, ఈ నీళ్లు కారుతుంటే మేము ఏ రకంగా పూజలు చేసి జనాలకు భక్తులకు మరి దేవుని ఆశీస్సులు అందించాలి అని పూజారులు లబో దిబో మొత్తుకుంటారు అట. నువ్వు పాడుపడగాల, ఇది ఎక్కడి గందరగోళము. దేవునికి కూడా అన్యాయం చేసిర్రుల్లా ఈ అధికారులు చల్లకుండా, ఈ లీడర్లు చల్లకుండా.
అవును, వ్యవసాయం చేస్తే ఏమన్నా మిగులుబాటు అయ్యనారా? ఏమరా పాడిగాను పెట్టుబడి అయితే మా ఈ కారంగా వస్తున్నాయి, ఈ కంతో తీస్తే ఏం మిగులుతుందో ఏం కథో. అగో ఈ రకంగా నడుస్తుంది ఊర్ల పొడి చర్చ. ఇక మరి పెద్ద మనిషి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వ్యవసాయానికి ఏమంటాడంటే లాభం లేదా అనులా? ఇక చూడు.
ఏమున్నదక్కో ఏమున్నదక్కా, తట్ట చదురుకున్న బుట్ట చదురుకున్న గడ్డ పారాసేద వట్టి పోతున్నా, ఏమున్నదక్కో ఏమున్నదక్కా, పొద్దుగాల లేచి నేను సద్ది బువ్వ కట్టుకొని నెత్తికి తువాల చుట్టి పారను సేతను బట్టి అడ్డంగా దిడ్డంగా వారాలు తీసి వ్యవసాయము నేను చేసుకుంటున్నా, ఏమున్నదక్కో ఏమున్నదక్కా? అరే ఏంది కావచ్చు, ఏమో తట్టబుట్ట చదువుకొని వ్యవసాయం చేస్తున్నా అనే పాట ముంగటేసుకుండు, ఎట్ట సంగతి ఏం కథ అనుకుంటారు కదా. అసలైన కిటుకు గీనే ఎవరు అనుకుంటారు మరి వ్యవసాయం చేస్తా అనే పెద్ద మనిషి మాజీ ముఖ్యమంత్రి కేసీరావు. కేసీరావు వ్యవసాయం చేసుడేంది ఏం కథ అనుకుంటారు. మరి ఏం చేయమంటుర్రు? ఉన్న కాడికి ఎమ్మెల్యేలు గెలిచిన అటో ఇటో కొంతమంది ఎమ్మెల్యేలు కూడా ఇక మరి ఇటో అటో ఇటో అటో అని ఆ గోడ మీద పిడి లేక కాంగ్రెస్ పార్టీలో షరీక్ అవుతుర్రు. ఏం చేయాలి, ఉన్న కాడికి తట్టబుట్ట తరుకొని పోతుంటే ఇక ఆయన తట్టబుట్ట తరుకొని ఎర్రవల్లి ఫామ్ హౌస్లో తమాషిగా వ్యవసాయం చేసుకుంటున్నారట. ఈ రాజకీయాలు చల్లకుండా ఇక చేసిన కాడికి చేసినా పోయిన కాడికి పోయినా రాజ్యం వేయలే కాడికి వేసినా కానీ ఇక లాభం లేదు, నేను వ్యవసాయం చేసుకుంటేనే మేలు అని ఈ రకంగా పాపం చేతకంతనానికి ముసలివిడి వచ్చినాక ఇప్పుడు వ్యవసాయం చేసుకుంటున్నారట పెద్ద మనిషి కేసీరావు. ఎర్రవల్లి ఫామ్ హౌస్కి అంకితమైనట సారు.
కడుపులో పుట్టిన కన్న బిడ్డ 2-3 దినాలు వెనక ముందు అయితేనే చూడకపోతేనే వామ్మో నా బిడ్డ ఎటువా ఏంది ఏం కదా అని రంది పెట్టుకుంటాం. కానీ 100 రోజులు బిడ్డ పోతే అచంగా మరిసులేదు అడనులా ఈ అన్యాయం పాడుపడా. ఇక చూడండి.
నానా కేసీఆర్ నిన్ను చూడాలనిపిస్తా ఉంది, నానా కేసీఆర్ నిన్ను చూడాలనిపిస్తా ఉంది. జైలులోన నేను ఉండి 100 రోజులైపాయే, జైలులోన నేను ఉండి 100 రోజులైపాయే, ఈ టెంకాల వస్తలేవు నా ముఖమన్నా చూసిపోతలేవు నానా నానా నిన్ను చూడాలని ఉంది కేసీఆర్, నానా మాట్లాడాలని ఉంది కేసీఆర్, నానా నిన్ను చూడాలని ఉంది కేసీఆర్, నానా నీతో మాట్లాడాలని ఉంది కేసీఆర్. ఒక్కలు ఒక్కలు ఒక్కొక్కరు లైను కడుతున్నారా, కాంగ్రెస్ పార్టీలో షరీకా అయిపోతున్నారా, చివరకు మిగిలేది మనము నలుగురమేనా, చివరకు మిగిలేది మనము నలుగురమేనా. ఈ లిక్కరు దందా పాడుగాను, ఈ లిక్కరు దందా పాడుగాను, ఇది చేసిన కానించి నేను జైలుకు వచ్చిన కానించి, నేను జైలుకు వచ్చిన కానించి మన బీఆర్ఎస్ పార్టీ పతారా గంగల కలిసిందనానా, మన బీఆర్ఎస్ పార్టీ పతారా గంగల కలిసిందనానా, నానా నేను వచ్చి 100 రోజులు దాటింది, నన్ను చూడాలని నీకు అనిపిస్తా లేదా, నానా నేను జైలుకు వచ్చి 100 రోజులైతుంది, నానా నేను జైలుకు వచ్చి 100 రోజులైతుంది, నన్ను చూడాలని నీకు మనసు వస్తలేదా నానా.
ఇగో ఈ రకంగా పాపం కవితమ్మ ఇప్పుడు జైలుకు పోయి 100 రోజులు అవుతుందట నుండా. ఈ చెంకల నాయన మళ్ళీ చూస్తలేడట, ఆమెకేమో బెయిల్ వస్తలేదా. ఇక మరి ఎట్ట చేయాలి నుండా పాపం గందరగోళమైన పడ్డదుల్లా కవితమ్మ. పడ్డదు. ఈసారి మోడీని నేను బట్టలు ఉతికినట్టుగా ఉతికేస్తా, ఏ చిన్న తప్పు దొరికినా కానీ కడిగి పారేస్తా, ఎంతవరకైనా పురస్తే నాకు బలం పెరిగిందని అనుకొస్తుండ్రు ఈ పెద్ద మనిషి ఎవరు ఆయన ఇందాపై.
ఇక భారత్ జోడో పుణ్యమా అని ఇక మరి రాహుల్ గాంధీ సోనియమ్మ గౌదాల కొడుకు బాగానే దూకుడు పెంచే కదా ఆనాడు ఆ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా. ఇక మరి ఇటో అటో ఇటో అటో ఈసారి బలమైన ప్రతిపక్ష నేతగా మాత్రం ఎదిగిండుల్లా. సీట్లు పోయినసారి కంటే ఈసారి బగ్గనే సంపాదించుకుండు. ఇక మరి ఈ తరుణంలో ఏం చేయాలి ఎట చేయాలంటే ఎన్డీఏ ప్రభుత్వాన్ని నిలదీస్తా. ఢిల్లీలో పార్లమెంటు కాడ ఇక మాట్లాడుకుంటా ఏమనుకొస్తుందంటే పశ్చిమ బెంగాల్ రైలు ఘటన ఏమైంది, కాశ్మీర్లో ఇటీవల జరిగిన ఉగ్రవాదుల దాడులు ఎందుకైతున్నాయి, రైళ్లలో ప్రయాణికుల దుస్థితి అన్నవో రామచంద్ర అన్నట్టుగా అఘోరిస్తున్నారు ప్రయాణికులు అని గాముచ్చట ముంగటేసిండు. ఇక పోతే నీటు స్కామ్ సంగతి ఏంది, నీటు పీజీ వాయిదా ఎట్ట సంగతి, ఇక యూజీసీ నెట్ మరి దీని సంగతి ఏంది, లీకు సంగతి ఏంది అని ఇక ఈ రకంగా మరి బాగానే ఆర్చుకుంటుండులా. మొత్తానికైతే బీజేపీ ప్రభుత్వానికి గట్టి షాక్ ఇవ్వాలి, గట్టిగానే ఆర్చుకుంటా అని ముంగడికి వచ్చిండు మైకుల ముందరికి రాహుల్ గాంధీ. జర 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 పతాల పలుకుబడి పెంచుకుంటుండు.
आया। राजनाथ सिंह जी ने खारगे जी से कहा, देखिए आप हमारे स्पीकर को सपोर्ट कीजिए। ऑपोजिशन, पूरी ऑपोजिशन ने कहा है, हमने सब के सबसे बात की है, पूरे ऑपोजिशन ने कहा है कि हम स्पीकर को सपोर्ट करेंगे, मगर कन्वेंशन ये है कि डेप्यूटी स्पीकर ऑपोजिशन को मिलना चाहिए। राजनाथ सिंह जी ने कल शाम कहा था कि वो खारगे जी को कॉल रिटर्न करेंगे। अभी तक राजनाथ सिंह जी ने खारगे जी का कॉल रिटर्न नहीं किया। तो मोदी जी कह रहे हैं कंस्ट्रक्टिव कोऑपरेशन हो, और फिर हमारे नेता को इंसल्ट करा जाता है। तो नियत साफ नहीं है। नरेंद्र मोदी जी कोई कंस्ट्रक्टिव कोऑपरेशन नहीं चाहते हैं, क्योंकि कन्वेंशन है कि डेप्यूटी स्पीकर ऑपोजिशन का होना चाहिए, और हमने कहा है, पूरे ऑपोजिशन ने कहा है कि अगर कन्वेंशन फॉलो किया जाएगा तो पूरा समर्थन स्पीकर के इलेक्शन में हम देंगे। तो ये मैं आपको क्लैरिफाई करना चाह रहा था।
तो अभी क्या स्टेटस है?
यूपीए के समय में हमने दिया था।
बिल्कुल।
तो मेरा कहना है कि नरेंद्र मोदी जी कहते कुछ हैं और करते कुछ हैं। यही इनकी फॉर्मूला है, यही इनकी स्ट्रेटजी है और इनको ये बदलना ही पड़ेगा।
अभी का क्या स्टेटस है? राहुल जी, एलओपी।
एक मिनट, इशू क्या है कि पूरा देश जानता है कि प्रधानमंत्री के शब्दों का कोई मतलब नहीं। प्रधानमंत्री कहते हैं कोऑपरेशन होनी चाहिए, सबको मिलकर काम करना चाहिए। बाहर वो कहते हैं और अंदर कुछ और करते हैं। और हमारे लीडर को कहा गया कि कॉल रिटर्न होगा, अभी तक कॉल रिटर्न नहीं हुआ है।
तो आप लोग सपोर्ट करेंगे नहीं? राहुल जी सपोर्ट करेंगे नहीं?
దేశానికి పెబ్బ ఎవరు? ప్రధానమంత్రి. ప్రధానమంత్రి నీ దండం పెట్టి మరి ఆయనకి ఎంత ఉండాలి బందోబస్తు? ఓ అమ్మ, ఎన్నో తీర్ల ఉండాలి. ఆయన కంటే ఎక్కువ ఒక ముఖ్యమంత్రికి ఉండాలి. అబ్బరకొండు ఇక ఇందాం పారి ఏందో.
హబ్బరకొండ ఏమో అనుకున్నాం కానీ రాజన్న గౌరాల కొడుకు జగన్మోహన్ రెడ్డి చిన్నసన ఆసాం ఏం కాదుల్లో. ఓని దండం పెడితే దేశంలో ప్రధానమంత్రికి లేని భద్రత ఈయన జగను కల్పించుకున్నాడంటే చిన్న సన్న ఆసామానుల మరి. హబ్బో నీ దండం పెట్టిరా నాయను. ఏకంగా ఒక్కరు కాదు ఇద్దరు కాదు 986 మంది పోలీసులను బందోబస్తుగా భద్రతగా పెట్టుకుండంటే ఎంత పెద్దగా ఆలోచన చేస్తుండో చూడు వామ్మ. ఇక దీని మీద చంద్రబాబు నాయుడు కన్నుపెట్టి ఏం చేయాలో ఎట్ట చేయాలో, ఈయన ఎంతమందిని పోలీసులను కాపలా పెట్టుకుండు, రక్షణ పెట్టుకుండు, ఇంతమంది అని ఓ గుడ్ల అప్పగించి చూసుకుంటా మొత్తం ఇప్పుడు ఆరాధిస్తున్నారు అటనులా. మొత్తానికైతే జగన్కు సురుకులు సురుకులు తగులుతున్నాయి.
ఈ వాతావరణ శాఖల మీదకి అన్నదాతలు ఆకులు అవుతున్నారట అని దండం పెట్టి ఒకటే నిష్ఠురం వాడుతున్నారట. ఎందుకు కావచ్చు మరి ఏమిటికి అంటే ఇగో గిందుకాట ఇందాంపై.
అరే రే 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 రే, ఏది కావచ్చు ఈ వాతావరణ శాఖ వాళ్ళు మమ్మల్ని ఉరుకులు పరుగులు పెట్టిస్తుర్రు. అబ్బా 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 అబ్బా, వీళ్ళు మాట్లాడేదాంట్లో తలా తోక లేకుండా మాట్లాడుతుర్రులా అని ఈ రకంగా రైతన్నలు ఆంబాయం వెళ్ళబోసుకుంటుర్రులా వాతావరణ శాఖ మీద. ఎందుకంటే ఇక మరి ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే ఈరోజు ఆకాశము మేఘావృతమై ఉంటుంది, అక్కడక్కడ తేలికపాటి జల్లులు పడతాయి, రాగల 24 గంటల్లో భారీ వర్షాలు పడతాయి, వరదలు వాగులు పొంగొచ్చు, జనాలు పైలంగా ఉండాలి, ఇగో గిసవంటి వార్తలు చెప్తుంటారు. నీ పాడువాడ మరి గిసవంటి అప్పుడు మరి రైతులు కూడా ఇప్పటికే కాలం కాక ఇత్తనాలు పోసి తుకుం పోసి ఇంతవరకు పొలాలు నాటక అగోరిస్తుర్రు. ఎప్పుడు నాటేయాలి, ఏం చేయాలి, ఎట్లా బతకాలని నెత్తికి చేతులు పెడుతున్నారు రైతన్నలు. ఇక మరి గిసవంటి తరుణంలో ఈ వాతావరణ శాఖ వాళ్ళు ఈ రోజు 2 రోజులలో భారీ వర్షాలు, బలమైన ఈదురుగాలు వీస్తాయి, పైలంగా ఉండుర్రి అని చెప్తుంటే రైతన్నలకు పానం లేచి వస్తుంది. ఆఖరికి వస్తా రకాల ఏది లేదు, ఎక్కడ లేదు, వర్షం లేదు, పాడు లేదు, మను లేదు, మశానం లేదు. ఇక ఎందుకు చెప్తుర్రు ఈ వాతావరణ శాఖ వాళ్ళు, మమ్మల్ని ఎందుకు ఆశ పెడుతుర్రు మాకు అని ఒకటే గుంపిస్తా ఉన్నారు రైతన్నలు.
ఇక కాంగ్రెస్ పెద్ద ముత్తైదువుకు సీఎం రేవంత్ అయ్యకు మొత్తం ఇంకో ఇప్పుడు ఇట్లా ఇట్లా నాటుకుందట. ఇక మరి ఇది ఎట్లా ముడి, మరి ఇది ఎట్లా ఇప్పుకుంటుందో ఏం కథో కానీ మొత్తానికైతే ఆ విప్లవం మొదలయ్యింది. ఇక చూడు.
వామ్మ, జగిత్యాల జిల్లా మొత్తం అణుబాంబు వెళ్ళినట్టే అనిపిస్తుంది ఆడనున్న జనాలకు. ఎందుకంటే జీవన్ రెడ్డికి అమ్మ పానం కింద లేదట మీద లేదట. ఈ సంజయ్ కుమార్ని ఎమ్మెల్యేని ఏమంట కాంగ్రెస్ పార్టీలో సరిగా చేసుకుర్రో, ఇక గారికి వెళ్ళి నాకు తెలియకుండా ఎట్లా చేసుకునే ఎందుకు చేసుకునే అని రేవంత్ రెడ్డి మీద పడపడ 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 పడ పళ్ళు కొరుకుతుండట. మరి చిన్న సన్న మనిషా, నిన్నటి మనిషా, 40 ఏళ్ళ రాజకీయమయ్యా, 40 ఏళ్ళ రాజకీయ జీవితమయ్యా, 40 ఏళ్ళ సాని కాంగ్రెస్ పార్టీలో మరి ఎన్ని సేవలు చేసిండు, ఎంత గుర్తింపు తీసుకొచ్చిండు. ఆ షెడ్డో పాటు కాంగ్రెస్ పార్టీకి వన్య తీసుకొచ్చిన మనిషి మరి ఈయనని పక్కకు పెట్టి సంజయ్ కుమార్ని ఎట్లా కలుపుకుంటాడు, నాకు తెలియకుండా ఎట్లా జరిగింది అంటే ఇక మంత్రి శ్రీధర్ బాబు కూడా దీనికి జర ఎంతో ఎంతో వంత పాడుతుండట. అరే జీవన్ రెడ్డికి సలహా ఇచ్చి హామీ ఇచ్చే అంత పెద్దోళ్ళం కాదు మేము, మాకు అన్ని తల్లిదండ్రి మొత్తం జీవన్ రెడ్డే. ఇక షెడ్డో పాటు మరి ఎట్లయితో ఏం పోతుందో కానీ దీపాదాస్ మున్షి ఖర్గే గారు కూడా ఆలోచన చెయ్యాలి, మరి ఏదన్నా ఒకటి నిర్ణయం తీసుకోవాలి, అంతవరకు దాకా ఆయనకు మనశ్శాంతి ఉండదని శ్రీధర్ బాబు కూడా ఏదో చెప్పుకొస్తుండోలా ఇందా పారి.
రాష్ట్రానికి 100 బుద్ధులు నేర్పించే ముఖ్యమంత్రి తల్లితోటి గోరుముద్దలు తింటుండట. ఆ చిత్రంగా ఉంది కదా ముచ్చట, నిజమేనులో ఇక చూడు కాకపోతే.
కొడుకు ఏ స్థాయిలో ఉన్నా ఎంత ఎత్తుకు ఎదిగినా ప్రపంచాన్ని ఏలగలిగినా తల్లికి మాత్రం కొడుకేనుల్లా. అంటే ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే అన్నట్టు. ఇక మరి తల్లి ప్రేమ ఎక్కడ పోతుందిలా? ఇక మరి ఈడవాడి ఆడవాడి అట్టడుగు స్థాయి నుండి సీఎం హోదాలో ఉన్న ఇప్పుడు చరణ్ మోహన్ ఉండు కదా ఒడిశా సీఎం, ఇక ఆయనకు కన్న తల్లి లాంటి ఉన్న ఊరు మీద జీవి గుంజిందట. ఎట్టుబడి నా పల్లెని చూసుకోవాలి, నేను పుట్టిన ఊరుని చూసుకోవాలని ఊళ్ళో అడుగు పెట్టిందట. ఇక అందుకనే తల్లి అబ్బా కొడుకు కోసం చెయ్యరా అని వంటలు చేసి తినుకొడుక తినుకొడుక అని పట్టి పట్టి నూకుతుందిలా కొడుకు. చూసిర్రా అబ్బరకొండ తల్లి ప్రేమ ఎంత గొప్పదో. ఇగో గిసవంటి మరి తల్లి ఉంటే నీ దండం పెడితే మరి లోకం మీద అందరికీ మంచి శుభ పరిణామం జరుగుతాయి ఇలా. ఎందుకంటే ఈ తల్లుల చేత తింటే ఇంకింత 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 అంచెలంచెలుగా పైకి ఎదుగుతారు. ఒక సామెత ఆ ఒరిస్సాలో ఉందట. ఆ ఒడిశాలో మాత్రం సీఎం మాత్రం మంచి కడుపు నిండా బువ్వ తిని రామ సక్కదనంగా రాజ్యాన్ని పరిపాలిస్తున్నా అనేది మరి ఈ నోట ఆ నోట గుసగుస పెట్టుకుంటున్నారట.
ప్రతి మనిషిలో ఒక కళ ఉంటుంది అంటారు. మరి ఆ కళ చెడో పాటో వ్యవహారం కలిసి వస్తే బయటపడుతుంది. కానీ ఒక తల్లికి 95 ఏళ్లకు తన కళ బయటపడదులా అబ్బరకొండ అంటే బొక్క బొందల పడే టైంకు బయటపడ్డది అన్నట్టు. ఇక చూడు,
కళ కళ కోసం కాదు, కళ ప్రజల కోసం అన్నారు ఆనాడు పెద్దలు అన్నట్టే. ఇగో చూస్తే ముసలామె అయినా కానీ కళలు మాత్రం దాచుకోలేదుల్లా. చూసిర్రా, 95 ఏళ్ళకు ఉంటుంది ఈమె, చెన్నైలో ఉంటుందిల్లా. ఇక ఈ రకంగా ఆమె ఒక ప్రైవేటు ఈవెంట్లో సందు దొరికితే ఈ రకంగా డ్యాన్స్ చేసి అందరి కళ్ళు ఆమె దిక్కే మలుపుకుందుల్లా. అంటే చూడు ముసలమ్మ ఎంత హావభావాలతోటి ఎంత ముద్దుగా నాట్యం వేస్తుందో. అబ్బా, ఈ కళ సల్లగుండా, ఈ కళ పాపం ఆమెకు వచ్చేప్పుడు పరుసుతనంలో బయటపడితే ఆమె ఎన్ని అవార్డులు కొట్టునో, ఎంత పెద్దలతోని సన్మానం పొందునో. మొత్తానికైతే 95 ఏళ్ళకైనా ఈ ముసలామె తన టాలెంట్ నిరూపించుకుందని సోషల్ మీడియా సంగపులు తెగ మెచ్చుకుంటున్నాడు అనుల్లా.
వచ్చారు పాయరు కుర్రు మొర్రు అన్నట్టే తయారైందిగా తెలంగాణ రైతన్నల పరిస్థితి. ఇక మరి రైతన్నలు అనగానే మనకు గుర్తుకొచ్చేది ఏంది? ముందుగా కరెంటు. ఇక చూద్దాం పరి.
వస్తున్నా పోతున్నా ఓ రామ శిలుక, వస్తున్నా పోతున్నా ఓ రామ శిలుక అన్నట్టే తయారైందిగా తెలంగాణలో అన్నదాతల పరిస్థితి. ఈ కరెంటు చల్లకుండా, ఈ కరెంటు రాగా ఇప్పటికే కాలం కాగా జనాలంతా ఇగో మీది మొఖాన మూర పెట్టి చూస్తున్నారట. ఏమే వానదేవుడా ఇంత పగబట్టినావు మమ్మల్ని, ఇప్పుడు వస్తావు అప్పుడు వస్తావు అనుకుంటా ఎప్పుడు వస్తావు అని ఇగో ఈ రకంగా ఎదురు చూస్తున్నారట వానదేవునికి. మరి ఈ కరెంట్ అన్న ఉంటే మోటార్లు పోసియమంటే బోర్లు పోసియమంటే కరెంటు కూడా అందార కరెంటే అవుతున్నాడు అనులా. అందుకనే ఇక మరి ప్రభుత్వం మీద బాగానే రైతన్నలు మాత్రం గరం గరం కోపం కోపమే అవుతున్నారట. కరెంటు మాత్రం వస్తుంది పోతుంది వస్తుంది పోతుంది అన్న ముచ్చట నడుస్తుందట అనులా. చూడాలి మరి ఈ కరెంటు కష్టాల కథ మరి ఎన్న తీరుతుందో ఏం కథ పో.
ఎటునే బిడ్డలారా, నేను పట్టుకొచ్చే జబర్దస్త్ వార్తలు ముద్దుకుని ఇక రేపు కూడా గిదే అలాగ వస్తా. అంతవరకు మాత్రం మీరు మానక మరవక చూస్తూనే ఉంటారు mana telangana tv. ఉంటా శనార్థి, అందరికీ నమస్తే.